సో శ్రద్ధ అనేది జీవితానికి చాలా ముఖ్యమైనది. జీవితం అంటే శ్రద్ధనే, శ్రద్ధగా జీవించడం కాదు, భాష కాబట్టి అట్లా అనుకుందాం. ఈ ప్రకృతిలో ఉన్నదంతా శ్రద్ధనే. అంటే మనలో ఉన్న శక్తిని సరైన దిశగా వినియోగించే ఒకానొక చేష్ట శ్రద్ధ అన్నది. శ్రద్ధగా తన శక్తిని, తన సారాన్ని వినియోగించుకుని ఒక ఫ్లవర్ విరబూస్తుంది, శ్రద్ధగా ఒక మేక గడ్డి మేస్తుంది, శ్రద్ధగా ఒక పిట్ట అరుస్తుంది. సో శ్రద్ధ అనే ఒక ఫెనామినా గురించి ఓషో గారు ఏమంటారో హిందీలో ఒక అద్భుతమైన ప్రవచనం ఉంది. సో చాలామంది హిందీ కానీ ఇంగ్లీష్ కానీ తెలియని వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళ కోసం నేను దాన్ని వింటూ తెలుగులో తర్జుమా చేస్తాను. నేను కూడా వింటాను శ్రద్ధగా, నేను శ్రద్ధగా చెప్తాను, మీరు శ్రద్ధగా వినండి.
श्रद्धा का अर्थ है तुम्हें अपने पर श्रद्धा नहीं तो तुम किसी और का सहारा खोजते हो।
సో శ్రద్ధ అనే పదం యొక్క అర్థం ఏంటంటే నీకు నీ మీద శ్రద్ధ లేదని, అందుకని నువ్వు వేరే వాళ్ళ సహాయం తీసుకుంటావు, వేరే వాళ్ళ ఆసరా తీసుకుంటావు.
तुम्हें अपने पर भरोसा नहीं, तो तुम किसी और का भरोसा खोजते हो।
నీకు నీ మీద నమ్మకం లేదు, అందుకని నువ్వు వేరే వాళ్ళ యొక్క ఆసరాని నువ్వు ఎప్పుడు కోరుకుంటూనే ఉంటావు. సో అలా కోరుకోవడంలోనే పని పట్ల నీకున్న శ్రద్ధ పోతుంది.
थोड़ा सोचो, लेकिन
ఒకసారి ఆలోచించు.
जिसे अपने पर श्रद्धा नहीं है उसे किसी और पर श्रद्धा हो कैसे सकेगी?
<laughs> ఎవరికైతే వారి పట్ల వారికి శ్రద్ధ లేదో వారికి వేరే వారి పట్ల శ్రద్ధ ఎట్లా వస్తుంది, ఎలా అని అడుగుతున్నాడు.
जिसे अपने पर श्रद्धा नहीं है उसे अपनी श्रद्धा पे भी कैसे श्रद्धा हो सकेगी?
సో ఎవరికైతే వాళ్ళ పట్ల వాళ్ళకి శ్రద్ధ లేదో, సో శ్రద్ధ పట్ల వాళ్ళకి శ్రద్ధ ఎట్లా వస్తుంది?
जिसे अपने पर भरोसा नहीं है उसे अपने भरोसे पे कैसे भरोसा आएगा?
ఎవరికైతే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదో వేరే వాళ్ళ మీద పెట్టుకున్న నమ్మకం మీద వాళ్ళకి నమ్మకం ఎట్లా ఉంటుంది?
धोखा होगा।
అదేదో మోసం అంతే.
दूसरे के भरोसे में तुम केवल आत्म अश्रद्धा को छिपा लोगे।
సో వేరే వాళ్ళ మీద మనం నమ్మకం పెట్టుకోవడం వల్ల నీ ఆత్మను నువ్వు విస్మరిస్తావు అంతవరకే.
दूसरे के पीछे चल के तुम चलने की जो कठिनाई थी उससे बच जाओगे।
వేరే వాళ్ళ వెనుక నువ్వు నడుస్తూ నడుస్తూ అన్వేషించడంలో ఉన్న కష్టాన్ని నువ్వు తప్పించుకుంటావు అంతే.
दूसरे का अनुकरण करके वो जो खोज की चुनौती थी उससे चूक जाओगे।
సో నువ్వు వేరే వాళ్ళని అనుకరించడం వల్ల ఆ అన్వేషణలో ఉన్న ఒక ఛాలెంజ్ని, ఆ నేర్చుకునే తత్వాన్ని నువ్వు కోల్పోతావు.
अभियान है जोखिम से भरा, तुम जोखिम नहीं उठाना चाहते।
అంటే నీవు ఏదైనా ఒక బాధ్యతని నువ్వు తీసుకోవడం నీకు ఆసక్తి లేదు. అందుకే ఎప్పుడు వేరే వాళ్ళు ఇచ్చే కాన్సెప్ట్లు, వేరే వాళ్ళు ఇచ్చే పద్ధతులు, వేరే వాళ్ళు ఇచ్చే భరోసాలు, అంతే తప్ప నీ మీద నీకు 100% అంటే మనలో ఉన్న పొటెన్షియల్ని మనం గుర్తిస్తున్నామా లేదా అన్నది ఈ 2 నిమిషాల యొక్క అది.
तुम भोजन भी पचा पचाया चाहते हो, कोई चबा दे, कोई तुम्हारे मुंह में चबाया उगल दे,
సో భోజనం కూడా ఎవరో నమిలి నీ నోట్లో పెడితే బాగుండని ఆలోచిస్తున్నావు నువ్వు, ఎందుకంటే నీకు పని ఉండదు కాబట్టి.
ताकि तुम्हें मुंह भी ना चलाना पड़े।
దానివల్ల అసలు నువ్వు నమలాల్సిన అవసరమే లేకుండా పోతుంది.
झूठा भोजन करने से तुम्हें मितली आएगी, लेकिन झूठी श्रद्धा से तुम्हें मितली नहीं आती।
సో ఆ మితిలి అనే పదం నాకు అర్థం తెలియదు, బట్ ఓవరాల్గా వేరే వాళ్ళు నమిలి ఇచ్చే భోజనం తినడం వల్ల నీకు ఏ ప్రయోజనం ఉండదు.
दूसरा दे देता है और तुम मान लेते हो। इससे सिर्फ एक ही बात पता चलती कि मानने का तुम्हारे मन में कोई मूल्य ही नहीं।
సో వేరే వాళ్ళు చెప్తే జస్ట్ నమ్మేస్తున్నావు, ఒకరు గురువు అని, ఒకరు ఇదని. నువ్వు అన్వేషించి తెలుసుకోవడం లేదు, జస్ట్ నమ్ముతున్నావు అంతే. సో నమ్మడం అనే ఒకానొక మాట యొక్క మాట మీద అసలు నీకు ఎలాంటి విశ్వాసము లేదు, జస్ట్ నమ్ముతున్నావు అంతే, భరోసా వస్తుంది దానివల్ల.
तुम दूसरे के उतारे कपड़े पहनने को राजी नहीं होते, क्योंकि कपड़ों का तुम्हारे मन में कोई मूल्य है।
వేరే వాళ్ళు వదిలేసిన బట్టల్ని నువ్వు వేసుకోవడానికి ఇష్టపడవు, ఎందుకంటే బట్టల గురించి నీ మనసులో ఒక ప్రత్యేకమైన విలువ ఉంది. కానీ వేరే వాళ్ళు ఇచ్చిన పద్ధతుల్ని ఎట్లా తీసుకుంటావు? ఎందుకంటే పద్ధతి పట్ల నీకే విలువ లేదు.
लेकिन तुम दूसरे के उतारे शास्त्र पहनने को राजी हो जाते।
సో వేరే వాళ్ళు ఇచ్చిన శాస్త్రాన్ని నువ్వు హాయిగా తీసుకుని అనుభవిస్తావు, అది నిజమా కాదా అని తర్కించవు, అన్వేషించవు, విశ్లేషించవు, ఆచరించి చూడవు, జస్ట్ నమ్ముతున్నావు అంతే.
इससे एक ही बात पता चलती है कि तुम्हारे मन में कोई मूल्य ही नहीं है।
దీనివల్ల ఒకే ఒక్క విషయం తెలుస్తుంది.
तुम इस बात को इतना व्यर्थ समझते हो
సో నీకు ఎలాంటి విలువ నువ్వు ఇవ్వడం లేదు అని చెప్పడానికి అదొక చేష్ట. నేను జస్ట్ నమ్ముతున్నాను అంతే. మా గురువుగారు చెప్పారు నమ్మాను, మా అమ్మ చెప్పింది నమ్మాను. నువ్వు తెలుసుకోవాలి, జస్ట్ నమ్మావంతే. ఎవడైతే ఎక్కువ కాలం నమ్మిన తర్వాత ఆ నమ్మకానికి అగేనెస్ట్గా ఏమైనా జరిగితే వాడు భంగపాటుకు గురవుతాడు.
कि अपना हुआ कि पराया, हुआ कि न हुआ, सब बराबर है।
सत्य की गरिमा तुम्हारे मन में नहीं, अन्यथा तुम उधार कैसे स्वीकार करते?
సత్యమంటేనే నీది అని, అద్దెకు తీసుకోవడానికి సాధ్యము గారిదని, నమ్మకాలకు అతీతమైందని. సో ఇట్లా జీవితానికి పరమోత్కృష్టమైన విషయాన్ని నువ్వు వేరే వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని ఎట్లా తీసుకుంటావు అని అడుగుతున్నాడు.
सत्य और उधार, सत्य और किसी और का।
సత్యం అంటున్నావు కానీ అప్పు తెచ్చుకుంటున్నావు. సత్యం అంటున్నావు బట్ అది వేరే వారిది, నేను నమ్ముతున్నా అంటున్నావు. ఎలా?
एक पंडित एक चम्हार की दुकान पर जूते सुधरवाने गया।
ఒక కథ చెప్తున్నాడు.
जूते की हालत बड़ी बुरी थी।
ఒక పండితుడు ఒక చెప్పులు తయారు చేసే వాడి దగ్గరికి వెళ్ళాడు. చెప్పులు అతనివి జీర్ణమైపోయినాయి, అంటే పని చేయకుండా అయిపోయాయి.
चम्हार ने कहा 2-4 दिन लगेंगे।
సో అతను చెప్పాడు, ఈ చెప్పులు సరిచేయడానికి ఒక 3-4 రోజులు పడుతుంది అని.
तो पंडित ने कहा तो बड़ा मुश्किल होगा, 2-4 दिन मुझे बिना जूते के चलना पड़ेगा,
అప్పుడు పండితుడు అన్నాడు, చెప్పులు లేకుండా 3-4 రోజులు అంటే నాకు కొంచెం కష్టమవుతుంది అని.
जल्दी नहीं हो सकती,
తొందర అవదా?
2-4 घंटे में नहीं हो सकता। तो उस चम्हार ने कहा ऐसा करो, ये एक जोड़ी सुधरी पड़ी है, ये तुम 2-4 दिन पहन लो,
సో 3-4 గంటల్లో పూర్తవదా? 3-4 రోజులు అంటే చాలా ఆలస్యం అయిపోతుంది. అంటే ఆ చెప్పులు కుట్టేవాడు చెప్పాడు, అట్లయితే వేరే చెప్పులు ఉన్నాయి, ఈ 3-4 రోజులు అవి వేసుకోండి.
फिर तुम्हारी ठीक हो जाए ले जाना, ये वापस कर जाना। पंडित ने वो जोड़ी देखी, वो किसी की और की जोड़ी थी जो उसने सुधार
సో చెప్పులు లేవు అన్న ఆలోచన వదిలేసి ఈ చెప్పులు తీసుకుని వెళ్ళు అన్నప్పుడు పండితుడు ఆ చెప్పుల వైపు చూశాడు.
रखी थी। उसने कहा सोच समझ से बात कर, मैं और किसी दूसरे के जूते उधार पहनूंगा?
అప్పుడు పండితుడు అన్నాడు, కొంచెం ఆలోచించి మాట్లాడు, వేరే వాళ్ళ చెప్పులు నేను అప్పుగా తీసుకుని ఎట్లా వెళ్తాను?
के पहने हुए जूते तूने मुझे समझा क्या है?
అది కూడా వేరే వాళ్ళు ఉపయోగించిన చెప్పులు నేను ఎట్లా వాడతాను?
उसने लगा, उसने कहा कि मैंने तो सोचा आप पंडित हैं, इतने उधार जूते पहने हुए, एक और हो जाएगा तो क्या हर्ज। जिसने आत्मा तक के वस्त्र उधार ले लिए, वो पैरों में जूते डालने में दूसरे
నువ్వు వాడుతున్న చెప్పులు కూడా నువ్వు తయారు చేసుకునేవి కావు, జస్ట్ నీవు అనుకుంటున్నావు అంతే. సో ఆల్రెడీ డబ్బులు ఇచ్చావు కానీ నువ్వు నీదైన వస్తువు ఏం వాడట్లేదు, అలాంటప్పుడు వేరే వస్తువు వాడితే తప్పేమిటి అన్న కాంటెక్స్ట్.
नुकसान हो रहा है। लेकिन पैरों का हमारे मन में मूल्य है, आत्मा का कोई मूल्य नहीं। बुद्ध कहते हैं जो श्रद्धा से रहित है तुम किसे श्रद्धा कहते हो? तुम किसे विश्वास कहते हो?
సో మనిషి దేన్ని శ్రద్ధ అంటున్నాడు, దేన్ని విశ్వాసం అంటున్నాడు ఆలోచించుకోవాలి.
तुम अकेले घबराए हुए हो, तुम अकेले कप रहे हो, तुम किसी का सहारा पकड़ लेते हो।
సో ఏకాంతంగా ఒంటరిగా ఉండాలంటే భయం కనుక నువ్వు వేరే వాళ్ళ సహాయం తీసుకుంటావు.
लेकिन कौन कब किसका सहारा हुआ है इस संसार में
అంటే ఎవరు ఎవరికి నిజంగా సంపూర్ణంగా సహాయపడగలరు?
ही खोजना पड़ता है। वस्तुतः सत्य से भी ज्यादा मूल्यवान खोज है।
ఇక్కడ ఆపేస్తా. సో సత్యము అన్వేషించడం అనేది చాలా దూరం, అది దొరికించుకోవడం అనేది సాధ్యమా కాదా పక్కన పెడితే, దాన్ని వెతుకులాడాలన్న సంకల్పము శ్రద్ధ లేకపోతే అంత నిరర్థకం. ఇది తేలిగ్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కాంటెక్స్ట్ చెప్తా. ఎట్లయితే ఆకలిని అరువు తీసుకోలేవు, ఎట్లయితే నిద్రను అరువు తీసుకోలేవు, ఎట్లయితే ప్రశాంతతను అరువు తీసుకోలేవు, అట్లాగే జీవితం యొక్క మూలాన్ని కూడా అరువు తీసుకోలేవు. సో ఇది ఇంకా కపుల్ ఆఫ్ మినిట్స్ ఉంది, కానీ సారాంశం అంతా అంతే. ఆ తర్వాత కొన్ని ఎగ్జాంపుల్స్, ఇంకాస్త వ్యాఖ్య, ఇంకాస్త ఎలాబొరేటెడ్గా చెప్పాడు, బట్ మూలం అంతవరకే. వేరే వాళ్ళ బట్టలు వేసుకోవడానికి ఇష్టపడని నీవు మరి వేరే వాళ్ళు ఎవరో తయారు చేసిన పద్ధతిని ఎందుకు తీసుకుంటున్నావు? ఇదొక ప్రశ్న ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. పోనీ ఆ పద్ధతి నిజమా కాదా నీకెట్లా తెలుస్తుంది? అప్పుడు నీకు భరోసా కావాలి, గుంపు భరోసా అవుతుంది. జస్ట్ ఒకసారి ఊహించుకోండి, మనుషులంతా వెళ్ళే ఆశ్రమాల్లో ఒకరిద్దరే ఉన్నారనుకో, నమ్మకం కలగదు. ఎప్పుడైతే ఎక్కువ మంది కనిపిస్తున్నారో గురువు చుట్టూ, అంటే ఎక్కువ మంది ఉన్నారంటే ఖచ్చితంగా ఇందులో సత్యం ఉంది అని అనుకుంటున్నాం అంతే. గురువు దగ్గరికి వెళ్ళి చొక్కా పుచ్చుకొని ఇది ఎట్లా సత్యమో చెప్పు అని అడిగే ధైర్యం సరిపోదు. అందుకని గుంపును చూస్తే ధైర్యం వస్తుంది. సో శ్రద్ధ అనేది జీవన మూల సూత్రం. మొదట శ్రద్ధ, ఆ తర్వాత సమశ్రద్ధ, ఆచరణ. శ్రద్ధ అంటే పూర్తి ఆచరణకు సంబంధించిన విషయం. సో ప్రకృతిలో అది ఇన్బిల్ట్ అయిన క్వాలిటీ. ఇది అవునా కాదా తెలుసుకోవాలంటే ఈదర్ మీరు చిన్నగా ఉన్నప్పుడన్నా ఎలా ఉన్నారో చెక్ చేసుకోండి. ఎంత శ్రద్ధగా పనికిరాని బొమ్మలతో ఆడుకున్నారు గంటలు గంటలు, ఎంత శ్రద్ధగా ఏడ్చారు. శ్రద్ధ అంటే ఓన్లీ మంచి పనే కాదు, ఏ పని చేసినా శ్రద్ధ. శ్రద్ధ అనేది ఎలక్ట్రిసిటీ లాంటిది. దాన్ని అనుకుంటే చల్లగవడం కోసం వాడుకోవచ్చు, వేడిగవడం కోసం వాడుకోవచ్చు.
That's pure energy force అంతవరకు. సో ఫస్ట్ నేను చెప్పింది ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకుంటే శ్రద్ధ అంటే శక్తి నీలో ఉంది. శక్తి లేని వాడికి శ్రద్ధ ఎట్లా వస్తుంది? ఒక హాస్పిటల్లో డెత్ బెడ్ మీద పడుకున్న వాడికి శ్రద్ధ ఎట్లా ఉంటుంది? శ్రద్ధ అనేది శక్తి స్వరూపం అన్నమాట. సో నీలో ఉన్న శక్తిని ఒక డైరెక్షన్లోకి తీసుకెళ్ళడం శ్రద్ధ అయింది. సో ఆ శ్రద్ధని ఏ పని చేస్తే ఆ పనిలో ఈక్వల్గా ఉంచడం సమశ్రద్ధ అయింది. నువ్వు డైరెక్షన్ వరకు తీసుకెళ్ళావు శ్రద్ధ. ఆ తర్వాత నువ్వు ఏదో వస్తువు పట్టుకున్నావు, నీ మనస్సు, నీ శరీరము, నీ శ్రద్ధ, నీ ఆలోచన అన్నీ ఒక్కటిగా కలిశాయి. అది మెడిటేటివ్నెస్ అయింది, మైండ్ఫుల్నెస్ అయింది. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, పక్క పక్కనున్న విషయాలు. ఇవన్నీ మన జీవితంలో ప్రతిరోజులో నిమిషమో 2 నిమిషాల్లో గంటను అనుభవంలోకి వస్తూనే ఉన్నాయి. శ్రద్ధ లేని మనిషి లేడు. కానీ ఆ శ్రద్ధ పరిపూర్ణంగా ఎస్టాబ్లిష్ అవ్వలేదు. ఒక వ్యక్తికి బిర్యానీ ఇష్టమైతే శ్రద్ధగా తింటాడు, తనకి ఇష్టమైంది కనుక. కానీ ఏదైనా అన్వేషించాలన్నప్పుడు మనిషి తప్పించుకుంటాడు అనమాట. సో ఈ ప్రపంచంలో ఏదైనా నీ జీవితంలోకి రావచ్చు అంటే ప్రాపంచికమైనవన్నీ నువ్వు ఓన్ చేసుకోవచ్చు యాజ్ అన్ అవుట్ సైడర్. ఒక కుటుంబంలో పుట్టినందుకు ఆస్తి నీ లైఫ్లోకి వస్తుంది, ఒక కుటుంబంలో పుట్టినందుకు కీర్తిగంధం నీకు అంటుకుంటుంది. కానీ ఒక కుటుంబంలో పుట్టినప్పటికీ సత్యము కానీ, ఆకలి కానీ, నిద్ర కానీ, జీవితం యొక్క అనుభవం కానీ, అనుభవ సారాంశం కానీ ఎప్పటికీ ట్రాన్స్పైర్ కాదు. సో అందుకని శ్రద్ధ అనేది అత్యంత ముఖ్యమైన విషయం, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది. అది ఆల్రెడీ ఉంది, ప్రత్యేకంగా తెచ్చిపెట్టుకునేది కానే కాదు. దాని గురించే ఓషో గారు ఆ ప్రవచనం ఇచ్చింది. సో ధ్యానము, శ్రద్ధ, నిష్కామ కర్మ, సాక్షి, ఆ తర్వాత ఎరుక, వీటన్నిటి అడుగున ఉన్న గ్రౌండ్ అనేది శ్రద్ధ అన్నమాట. శ్రద్ధ లేకుంటే ధ్యానము లేదు, సాక్షి లేదు, నిష్కామక దేని పట్ల అనేది లేనే లేదు శ్రద్ధ. ఏది చేస్తున్నావో దాని పట్ల ఆ డైరెక్షన్ శ్రద్ధ, దాన్ని అట్లా చూడడం ఎరుక, ఏది చేయడానికి లేకపోతే ఊరికి అట్లా స్థిరంగా ఉండడం సాక్షి. అన్నిట్లోనూ శ్రద్ధ ఉండవలసిందే. సో శ్రద్ధ అనేది ఒక శక్తి స్వరూపం అన్నమాట. సో ఓషో అన్నట్టు సత్యాన్ని పొందుతామా లేదా అన్నది కాదు విషయం, శ్రద్ధగా అన్వేషిస్తామా లేదా అన్న చోటనే ఉంది. ఖోజ్ మహత్వపూర్ణ హే, సత్య నహి అన్నాడు. ఇది అర్థమైతే అంత అర్థమవుతుంది. సో ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే. ఏ గురువు నీకు సంపూర్ణ సత్యాన్ని అందివ్వలేడు. పద్ధతుల విషయానికి వస్తే ఏ ధ్యాన పద్ధతి అయినా ఎవరి పద్ధతి వారిలో పుడితే చాలా బాగుంటుంది. అలా పుట్టాలి అంటే ఫస్ట్ నువ్వు అన్ని పద్ధతుల్ని, అందరి గురువుల్ని పక్కకు జరపాలి. అట్లీస్ట్ ఒక నెల రోజులన్నా. నీకు ఎలా కూర్చుంటే బాగుంది, ఎలా తింటే బాగుంది, ఎలా పడుకుంటే బాగుంది, ఎలాంటి బట్టలు బాగున్నాయి, ఫిగర్ it out. ఆధారపడే మనస్సు సత్యాన్ని ఎప్పటికీ కనుక్కోలేదు. సత్యం అంటే అదేదో బ్రహ్మ పదార్థమో లేకపోతే వేరే వేరే జన్మలకు సంబంధించిన మిరాకిల్స్ అవి కాదు. ఉన్నదాన్ని ఉన్నది ఉన్నట్టు యథాతథంగా అనుభవించే ఒకానొక మానసిక స్థితి, అంతకుమించి మరేమి లేదు. పూర్తి వర్తమానపు అనుభూతి, అస్తిత్వం యొక్క ఒకానొక మూల సూత్రం. అది ఉంది, ఎప్పటికి ఉంది, ఎప్పటికి ఉంటుంది. ఒక చిన్న స్టేట్మెంట్ చెప్పి ముగిస్తా, ఆలోచించండి. ఈ ప్రపంచంలో అనారోగ్యానికి సంబంధించిన ఎన్నో సెమినార్లు జరుగుతాయి. నేను రీసెంట్గా ఒక చోట పర్ఫామ్ కూడా చేశాను. తలసేమియా అంటే రక్తానికి సంబంధించిన ఒకానొక వ్యాధి. ఆ డాక్టర్స్ వచ్చారు, ఆ ఎక్స్పర్ట్స్ వచ్చారు, వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారు ప్రపంచవ్యాప్తంగా ఎట్లా క్యాన్సర్కి సంబంధించిన సెమినార్లు జరుగుతాయి, డయాబెటీస్కి సంబంధించిన సెమినార్లు జరుగుతాయి. ఎక్కడన్నా ఆరోగ్యానికి సంబంధించిన సెమినార్ జరుగుతుందా? చెప్పడానికి ఏముండదు. ఆరోగ్యం ఆరోగ్యం అంతే, సత్యం సత్యం అంతే. సో సత్యాన్ని చెప్పడానికి వేరే విషయాల సహాయం తీసుకొని దాని ఆధారంతో దీన్ని నిలబెట్టవలసి వస్తుంది. ఓ శిష్యుడు అంటాడు, నా లక్ష్యం ఎవరెస్ట్ శిఖరం ఎక్కడమే. అది సత్యం అనుకుందాం. ఇది నేను రాసిన చిన్న కథ. సో గురువుగారు మీకు అనంతమైన ధ్యాన శక్తి ఉంది కదా, మరి ఆ శక్తిని నాకు ఇస్తే ఎవరెస్ట్ ఎక్కుతానంటాడు. నువ్వెక్కడ ఏంట్రా, ఇద్దరం వెళ్దాం అంటాడు. రేపొద్దున్నే 4 గంటలకి ఆ శిఖరం అంచు నేను నిలబెడతానంటాడు. గురువుగారు చెప్పారు కదా, నమ్మాడు. పొద్దున్న 4 o'clock లేచాడు. ఇద్దరు లేచి ఒక మైదానానికి వెళ్ళి ఒక చిన్న సర్కిల్ గీసి నిలబెట్టారు. నాకు అర్థం కాలేదండి గురువుగారు అంటే, అప్పుడు గురువు చెప్పాడంట, ఇప్పుడు ఎవరెస్ట్ ఎన్ని మీటర్లు ఎత్తుందో ఇక్కడి నుంచి అన్ని మీటర్లు కిందికి తోవు అంతే, ఇదే ఎవరెస్ట్ శిఖరం అవుతుంది అన్నాడు. అంతకుమించి ఏమీ లేదు. ఉన్న చోటనే ఉండు, చెత్త తీసేసి అంతే. నువ్వు ఆల్రెడీ శిఖరం మీదనే ఉన్నావు. సో ఇక్కడి నుంచే మీలోని శ్రద్ధకి నాలోని శ్రద్ధతో నమస్కరిస్తున్నా. రీసారసవేస. Thank you so much.